కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి ఇరవై తొమ్మిదవ తేదీ రాజమండ్రి నగరానికి రానున్నారని కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గిడుగు రుద్రరాజు ప్రకటించారు. ఈ పర్యటనలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. శనివారం రాజమండ్రిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఏపీకి ప్రత్యేక హోదా, రాష్ట్ర అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని అన్నారు.
ఒక్క ఛాన్స్ ఇస్తే ఈ రాష్ట్రాన్ని బాగా పరిపాలిస్తానని చెప్పి రాష్ట్రంలో అధికారంలోకి రావడం జరిగింది. ప్రజలు కూడా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి తనయుడిగా నిజమేమో అనుకుని ఒక ఛాన్స్ ఇవ్వడం జరిగింది. నవరత్నాలు అని చెప్పేసి పెద్ద పెద్ద వాగ్దానాలు చేసి ఈరోజు ఈ నవరత్నాలన్నింటినీ కూడా నవ మోసాలుగా మార్చేసినటువంటి పరిస్థితి. ప్రధానంగా పోలవరానికి సంబంధించినటువంటి ఇష్యూ. ఎందుకంటే మన పాత ఉభయ గోదావరి జిల్లాలో రైతాంగం కానీ రైతులు కానీ వ్యవసాయం ఆధారితంగా ఉండేటువంటి ప్రాంతాలు. మనకి వ్యవసాయాన్ని పన్నెండు చేయాలనేటువంటి ఆలోచనతోటి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వేల కోట్ల రూపాయల రాష్ట్ర బడ్జెట్లో నుంచి తీసుకుని వచ్చి ఖర్చు పెట్టడం జరిగింది. అటువంటి పోలవరాన్ని రివర్స్ టెండరింగ్ అనేటువంటి పేరుతోటి తిరోగమనంలోకి తీసుకుపోయినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అదే రాష్ట్రంలో ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమంలో చాలా కీలకంగా ఉండేటువంటి అధికారులు వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ లో సిపిఎస్ విధానాన్ని తీసుకొస్తానని చెప్పినటువంటి మాట వాస్తవం. దాన్ని కూడా తీసుకురాలేదు. సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పాడు, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొస్తానని చెప్పాడు, దాన్ని కూడా చేయనటువంటి పరిస్థితి. ఇది కాకుండా చాలా అతి కీలకమైనటువంటి సంపూర్ణ మద్య నిషేధం. ఈ సంపూర్ణ మద్య నిషేధం అనేటువంటి కాన్సెప్ట్ ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా లిక్కర్ని ప్రైవేటైజేషన్ చేసి వారికి కావాల్సిన వాళ్ళకి లిక్కర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఇచ్చి రోజుకి కోట్లాది రూపాయల ఆదాయం వచ్చేటువంటి ఒక పెద్ద ఆదాయ వనరుగా ఈ రాష్ట్రంలో లిక్కర్ను చేసినటువంటి ఘనత.
ప్రధానమంత్రి గారు కానీ వారి యొక్క ఆర్థిక మంత్రి గారు కానీ క్యాష్ లెస్ సొసైటీ అని చెప్పి చెప్పారు అప్పట్లో. డిమానిటైజేషన్ జరిగినప్పుడు మనం చూసుంటాం పెద్ద నోట్లు రద్దు. అటువంటి మనం ఈ ఊర్లో కానీ ఏ ఊర్లో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడికి వెళ్ళినా లిక్కర్ కొనుక్కోవాలంటే క్యాషే, కార్డు మీద కానీ దేని మీద కానీ కొనేటువంటి పరిస్థితి లేదు. వచ్చేస్తే ఈ రాష్ట్రంలో లిక్కర్కి మాత్రం ఓన్లీ క్యాషే. ఈ విధంగా కోట్లాది రూపాయలు ఎవ్రీడే ధనాన్ని వాళ్ళ యొక్క బంధువులు, వాళ్ళ యొక్క బంధుగణం, వాళ్ళ మనుషులు.